మిర్యాలగూడ మండలం లక్ష్మీపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. BRS పార్టీ సీనియర్ నాయకులు గతంలో ఎంపీటీసీగా పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఓడిపోయారు. ఆవుల మల్లారెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీరు BRS పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీ బలోపేతానికి ఎలాంటి కృషి చేస్తున్నారు మీరు?
మేము భాస్కరరావు గారు BRS పార్టీలోకి వచ్చిన దగ్గర నుంచి నేను కూడా BRS పార్టీలోకి రావడం జరిగింది. BRS పార్టీలోకి వచ్చి అప్పటి నుండి వచ్చిన ఎన్నికల్లో, తర్వాత వచ్చిన సాంస్థాగిక ఎన్నికల్లో ఎంపీటీసీగా పోటీ చేశాను. పోటీ చేసి స్వల్ప మెజార్టీతో ఓడిపోవటం అనేది జరిగింది.
సార్, గతంలో మరి మీ పదేళ్ల BRS పాలనలో మీ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి సంక్షేమం అందించారు?
ఇప్పుడు ఎమ్మెల్యే భాస్కరరావు గారి సహకారంతో దాదాపు డెబ్బై లక్షల నిధులతోటి సీసీ రోడ్లు అయితేంది, డ్రైనేజ్ అయితేంది వేయటం జరిగింది.
గతంలో అంటే మీ వ్యవసాయానికి ఎలాంటి సంక్షేమం అందిందంటారు?
KCR ప్రభుత్వం అతను అడగకుండానే రైతు బంధు అనేది ఇవ్వటం జరిగింది. ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టలేదు, పెట్టకున్నా కూడా ఇప్పుడు రైతుల సాధక బాధకులు చూసి రైతు బంధు అనేది ఇవ్వటం జరిగింది.
మరి గత ప్రభుత్వ హయాంలో మరి దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, యాదవుల గొర్రెల పంపిణీ జరిగిందా ఇక్కడ?
మా దగ్గర యాదవులకు సగం మందికి గొర్రెల పంపిణీ అనేది జరిగింది. దళిత బంధు అనేది మా గ్రామ పంచాయతీకి అనేది రాలేదు. మండల పరిధిలో ఒక గ్రామాన్ని ఎన్నుకొని ఇవ్వటం అనేది జరిగింది.
మిషన్ భగీరథ ఇంటింటికి నల్ల నీళ్ళు వస్తున్నాయి, మిషన్ కాకతీయ పనులు జరిగినాయి.
ఆ నల్లా నీళ్ళు వస్తూనే ఉన్నాయండి. కాకతీయ పనులు చెరువు పుడికే అనేది జరిగింది.
మరి మరి గత ప్రభుత్వ హయాంలో మీ అంటే ఎలాంటి విద్యా వైద్యం ఏ విధంగా ఉండే మీ గ్రామంలో?
ఇక విద్య అనేది ఇప్పుడు ప్రైమరీ స్కూలు ఉన్నది, దాన్ని మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసి కొంత భూమి పక్కకుంటే ఆడ అనేది గ్రామ పంచాయతీ నుంచి తీసి ఆడ కట్టేయటం జరిగింది. విద్యకైతే మంచిగానే ఉన్నది విద్య.
మీరు గతంలో ఎంత మెజారిటీతో ఓడిపోవడం జరిగింది? స్వల్ప మెజారిటీ
ఆరు ఆరు ఓట్ల మెజార్టీతో ఓడిపోవటం జరిగింది.
అరవట్లో. మీరు సామాజిక సేవా కార్యక్రమాలు కూడా చేస్తుంటారంట మీరు.
తేడాతో మేము ఇక మా వంతు సాయం చేస్తూనే ఉన్నాం. ఇక అప్పుడు నేను పోటీ చేసినప్పుడు ఇప్పుడు మినీ కళ్యాణ లక్ష్మి అని పదివేల నూట పదహారులు ఇవ్వాలని అనౌన్సింగ్ కూడా చేశాను. అనౌన్సింగ్ చేశాను. ఇక ప్రతి ఆడపిల్లకు, పేదింటి ఆడపిల్లకు వాళ్ళ కళ్యాణ లక్ష్మి కింద పెళ్ళికి పదివేల నూట పదహారుగా అనౌన్స్ చేశాను, చేయటం జరిగింది. ఆ రకంగా
ప్రస్తుత అంటే గత ఎమ్మెల్యే భాస్కర్ రావు గారు ఓడిపోవడానికి గల కారణం ఏంటి?
ఓడిపోవటానికి ఇక్కడున్న కా కాంగ్రెస్ నాయకులు సమాజ సేవ అనే ముసుగులో వచ్చి అన్నదానాలు అట్లాంటివి చేసి ఇక ప్రజలను మభ్యపెట్టి గెలవటం అనేది జరిగింది. భాస్కరరావు గారు రెండు టర్ములు పది సంవత్సరాలు చేశారు కదా, ఒక్కసారి అవకాశం ఇచ్చి చూద్దాము అనే ఉద్దేశంతో ఈ జనాలు ఓటు వేయటం వేసి గెలిపించడం జరిగింది. గెలిపించటం వలన ఒరిగింది ఏం లేదు, అంతా శూన్యమే.
ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీ ఎలా అమలు అవుతుంది, ఎలా అనిపిస్తుంది ప్రజలు?
ఆరుగా మాటలకే మాటలకే పరిమితం అయిపోయింది. ఈ ఉచిత బస్సు వల్ల ఎంతమందికి ప్రయోజనం జరుగుతుంది? అదేవిధంగా ఎన్ని పథకాలు ఆయనకు చేసిండు. రైతు బంధు కూడా ఒక రెండు టర్ములు ఎగ్గొట్టేసిండు రైతు బంధు అనేది. ఆ రకంగా ఆయన కాలం గడుపుకుంటా పబ్బం గడుపుకుంటా, అదేవిధంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేది సంవత్సరంన్నర పైగా అయింది నిర్వహించకుండా, దాన్ని నిర్వహిస్తే నేను ఓడిపోతాననే భయంతో ఆయన నిర్వహించకుండా ఆ రకంగా పెడితే కేంద్ర ప్రభుత్వ నిధులు అనేవి రాకుండా గ్రామ పంచాయతీలన్నీ దుస్థితిలో పడిపోయినాయి, అభివృద్ధి పనులు కుంటుపడిపోయింది.
కుంటుపడి మీరు అంటే రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఇంకా కొంతమంది జరగలేదు అంటున్నారు.
దాంతో అందులో నేను కూడా ఒకరిని, జరగలేదు. ఏదో కొంతమంది మాత్రమే ఈ రుణమాఫీ అనేది జరిగింది. రెండు లక్షల పైబడి వాళ్ళకు కూడా చేస్తామన్నారు, చేయలేదు. లోపల కూడా కొంతమంది జరగలేదు. కట్టండి కట్టండి మీకు ఎమ్మటే రుణమాఫీ అవుతుందని మాతో డబ్బులు కట్టించిర్రు, అన్నీ చేసిర్రు. ఇంతవరకు ఏది లేదు,
మరి ఐదు వందల బోనస్ అంత సన్నట్లకు
ఏది ఇంతవరకు ఎవరికో ఫస్ట్లో పడ్డోళ్ళకు ఒక కొద్ది మందికి అందింది అన్నారు. ఇంతవరకు అది కూడా ఇక అందలేదు చాలా మందికి.
ఇప్పుడు రెండు వందల యూనిట్ల కరెంటు కావచ్చు, ఐదు వందల గ్యాస్ సిలిండర్కి ఐదు వందల బో సబ్సిడీ.
మాకైతే గ్యాస్ సిలిండర్ ఐదు వందల సబ్సిడీ ఇంతవరకు అయితే పడలేదు. అది
మరి ఇటీవల గ్రామ సభలు నిర్వహించి ఇందిరమ్మ ఇళ్లకు, రేషన్ కార్డులకు దరఖాస్తు పేదలకు నిరుపేదలకు ఏ విధంగా అందిస్తున్నారు?
నీకు ఇందిరమ్మ ఇల్లు అని పెట్టిర్రు. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకే ఈ ఇండ్లు అనేది ఇచ్చుకోవటం జరుగుతుంది. కొంతమంది నిరుపేదలకు అవి కూడా అందలేదు, అందట్లేదు. ఆ రకంగా ఉంది.
మరి దాంతోపాటు ఇప్పుడు ఏదైతే రెవెన్యూ సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది కదా, ఆ చట్టం ద్వారా రెవెన్యూ సమస్యలు ప్రజలకు ఏమైనా తీరే అవకాశం ఉందంటారా?
ఈ దానివల్ల ఒరిగేది ఏం లేదు. ఇక మొన్న వచ్చిర్రు భూభారతి అని వచ్చిర్రు, వచ్చి వాళ్ళు అన్నీ అప్లికేషన్లు తీసుకుర్రు పోయిర్రు, దానికే పరిమితం, అప్లికేషన్ల వరకే పరిమితం అయిపోయింది. వాళ్ళు ఒకటి కూడా సమస్య పరిష్కరించింది అయితే ఇంతవరకు అయితే ఒకటి లేదు.
ఇప్పుడు గతంలో ఉన్న విఆర్ఓ విఆర్ వ్యవస్థను తొలగించింది గత ప్రభుత్వం, ఇప్పుడు మరి అదే వ్యవస్థ రాబోతుంది, ఎట్లా ఉంటుంది అంటారు?
ఇక విఆర్ఓ వ్యవస్థ అనేది మేము మా కళ్ళారా చూసిందే. వాళ్ళు విఆర్ఓలు ఎంత ఏ రకంగా అంత దూరం ఎందుకండి, నా విషయంలో నాది ఉన్న నా పేరు మీద ఉన్న మా తా మా నాన్న కాంచి మా తాతల కాంచి వచ్చిన ఆస్తి పద్దెనిమిది గుంటలు అనేది ఏం చేసారు, దాన్ని అసలు లేకుండా చేసిండ్రు. ఏంది ఏం సంగతి, నాది నా పేరు మీద ఉండాలిగా, మాది లేకుంటే ఎడిపోయిందని అంటే నీదేమన్నా డాక్యుమెంట్లు ఉన్నాయో తీసుకురండి మీకు చూపెడతాం, నీ డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఉంటాయండి అరవై సంవత్సరాల క్రితం ఉంది. ఆ రకంగా మార్చి ఆ రకంగా చేసి నన్ను చాలా ఇబ్బందులకు గురి చేసారు.
వారసత్వం
ఇబ్బందులకు గురి చేసి తర్వాత నేను కలెక్టర్ కాడికి పోతా అందరికీ చేస్తా అన్నాక తర్వాత వేరే వాళ్ళ పేరు మీద ఎక్కించింది. మళ్ళీ నా పేరు మీద ఆడికి ఇంకా రెండు గుంటలు తక్కువ తక్కువ రిజిస్ట్రేషన్ అయింది, అది నా పేరు మీద చేసారు. అది ఏంటంటే చేస్తాం చేస్తాం అన్నారు, కాలం అట్లా పబ్బం గడిపారు, అదే రకంగా అయిపోయింది. అది మొన్న భూభారతిలో పెట్టిన ఆయన ఎంతవరకు చేస్తారో చూడాలి. నాకు గతంలో పోయిన రెండు గుంటలు ఇప్పుడు భూభారతిలో ఆయన ఎంతగా వరకు ఇప్పగలుగుతాడో ఎంతవరకు చేస్తాడో చూద్దాం.
ఇంకా ఇంకా పరిష్కారం కాలే ఆ దరఖాస్తులు.
కాలే కాలే
ఇప్పుడు అంటే ఈ స- ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి మిర్యాలగూడ నియోజకవర్గం నుంచి గెలిచిన బత్తుల లక్ష్మారెడ్డి గారి ప్రజలకు అందుబాటులో ఎలాంటి సంక్షేమం జరుగుతుంది, సేవా కార్యక్రమాలు అందుతున్నాయి ఆయన?
ఏంటంటే ఏయండి అప్పుడు ఎన్నికల ముందు ఏదో ఇక కళ్యాణ లక్ష్మి కిట్ అని అది అని చేసిండు.
బ-
ఇప్పుడు అవన్నీ ఏం లేవు, అవి లేవు. తర్వాత ఏది
ఈ సామాజిక సేవా కార్యక్రమాలు చేశారు.
కార్యక్రమాలు అన్నీ కుంటుపడిపోయినాయి. ఆయన ఏం లేదు, పదవుల కోసమే ఆయన ఆ రకంగా చేసి పదవి వచ్చిన తర్వాత
ఇప్పుడు అభివృద్ధి ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే గారు?
ఏ ఏముందండి అభివృద్ధి, ఎక్కడ వేసాం గొంగలు ఎక్కడనే ఉంది, ఆయన చేసేది ఏం లేదు. మొన్న రీసెంట్గా మన ఎప్పుడు యాసంగి యాసంగి బిర్యాల ధర నెరి ఘోరంగా తగ్గియటం జరిగింది మిల్లర్స్. దానికి ఆయనకు మొరపెట్టుకున్నా కూడా ఆయన తిరిగి మిల్లర్స్తో సమావేశం పెట్టినప్పుడల్లా వంద రూపాయలు తగ్గేది. అదేందో మాకు కూడా అర్థం కాదు.
సరే, ఈ గ్రామంలో ప్రజలు మా దృష్టికి తీసుకొచ్చారు, వీధి కుక్కలు కోతుల బెడద బాగుంది అంటున్నారు. కోతుల ఈ కోతుల బెడద నుంచి కుక్కల బెడద నుంచి మమ్మల్ని కొంచెం రక్ష అంటే నియంత్రణ చేస్తే వాళ్ళకే మేము పట్టం కడతామని ప్రజలు కూడా అంటున్నారు సార్.
చా
మరి దీన్ని ఎందుకు గత ఎందుకు దాన్ని నియంత్రణ చేయలేకపోతున్నారు?
ఉంది వా వాస్తవంగా కోతులు పెడితే చాలా ఉంది, అసలు వేలు వస్తున్నాయి వస్తున్నాయి కానీ దాన్ని ఇక గ్రామ పంచాయతీ కార్యదర్శి దృష్టికి తీసుకుపోయినాం. దాని దానికి ఏమన్నా ప్రత్యామ్నాయ మార్గంగా కొండముచ్చులు అవి ఏమన్నా తీసుకొస్తారంటే అది తాత్కాలికంగా అవి అవి ఏమన్నా పక్క ఊర్ల నుంచి తీసుకొచ్చినప్పుడు పక్కకు పోతున్నాయి, మళ్ళీ ఎప్పటిలాగే వస్తున్నాయి. వాటిని ఏం చేయాలంటే అది పట్టి ఎక్కడన్నా అడవిలల్లో
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఒక చెప్పి ఆ ఫారెస్ట్ వదిలిపెట్టాలని ప్రజలు కూడా అంటున్నారు.
డిపార్ట్మెంట్ అవునండి. అది గ్రామ పంచాయతీ ఇప్పుడు కార్యదర్శి గ్రామం ప్రభుత్వం చర్య తీసుకోవాలని అదేవిధంగా కోరుతున్నాను.
ఇప్పుడు సర్పంచుల కాలం స్థానిక పరిపాలన లేకపోవడం వల్ల అప్పుడు గ్రామంలో అభివృద్ధి అంతా కుంటుపడిపోయింది, కేంద్ర నిధులు ఆగిపోయినాయి అని ప్రజలు అంటున్నారు సార్. మరి ఎక్కడ జాప్యం జరిగి ఎందుకు ఎలక్షన్ పెట్టలేకపోతున్నారు
నేను చెప్పిన కదండి, ప్రభుత్వం ఇప్పుడు ఎలక్షన్లు పెడితే నేను ఓడిపోతానేమో. ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ ఇప్పుడు ఈ వీటి స్థానిక ఎన్నికలల్లో ఓడిపోతే నా పదవికి ఏం ముప్పు వస్తుందేమో అని Revanth reddy భయపడుతుండు. ఆ భయంతో ఇన్ని రోజులు పబ్బం గడుపుకుంటూ వచ్చిండు. కోర్టు కూడా మొట్టికాయ వేసింది, ఈ సెప్టెంబర్ లాస్ట్ వరకు నేను ఇది ఎన్నికలు పెడతా అని అన్నాడు. దానికోసం ఏది చూస్తున్నాము. ఆయన నోటిఫికేషన్ వేస్తున్నా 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 అంటుండు, దాన్ని ఎక్స్టెన్షన్ చేసుకుంటూ వస్తుండు. ఇప్పటికన్నా అది జరుగుద్దో జరగదో చూడాలని అనుకుంటున్నాను.
సార్? ఈ బీసీ వర్గీకరణ ఇప్పుడు అమలు చేస్తాం, బీసీలకు రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తాం, అమలు అయ్యే అవకాశం ఉందంటారు
అది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది, కోర్టుల పరిధిలో ఉంది, సుప్రీంకోర్టు పరిధిలో, అది వాళ్ళు చూసుకోవాల్సిందే.
సార్? ఈ బెల్ట్ షాపుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు ప్రజలు.
ఇక్కడ అయ్యేది
తాగుడు బానిసలు ఎన్నో కుటుంబాలు ఇచ్చినారు, ఏ ప్రభుత్వాలు కూడా ఆ నియంత్రణ చేయలేకపోతున్నారు అంటున్నారు. ఒక పార్టీ సీనియర్ నాయకుడిగా ఈ నియంత్రణ చేపట్టాలంటే ఏం చేయాలంటారు?
ఇప్పుడు బెల్ట్ షాపులు అనేది ప్ర ఇప్పుడు ప్రభుత్వాలే ప్రోత్సహిస్తుంది. మందు టెండర్లు పెడుతుర్రు. టెండర్లు పెట్టినప్పుడు ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు కొత్త పాలసీ మన్ ఇప్పుడు రెండేళ్ల పీరియడ్కు మూడు లక్షలు, ఇప్పుడు మూడు లక్షలు ఫీజు కట్టేందుకు Revanth reddy ప్రభుత్వం మళ్ళీ తీసుకొచ్చింది. KCR ప్రభుత్వంలో ఏమో రెండు లక్షలు దానికి అది ఏ ఫీజు,
దరఖాస్తు
దరఖాస్తు ఫీజుకు రెండు రెండు లక్షలు ఉండే, ఈయన మూడు లక్షలు చేసిండు. ఈ ప్రభుత్వ ప్రభుత్వాలు అనేది మందు మీద నడుస్తున్నాయి తప్పితే మా ఇప్పుడు లిక్కర్ ద్వారా వచ్చే దాంతో ఇక ఆ రకంగా ఈ వాళ్ళు కూడా బెల్ట్ షాపులకు గవర్నమెంట్ అనుమతిస్తుంది. ఆ బెల్ట్ షాపులు పెట్టుకుంటా ఇప్పుడు పక్కన పర్ పర్మిట్ రూమ్ ఇచ్చుకుంటా వాళ్ళు అమ్మకానికి వాళ్ళ లాభాల కోసం బెల్ట్ షాపులకు వేయటం జరుగుతుంది. కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
యువత కూడా బాగా డ్రగ్స్కు మద్యానికి బానిస అవుతున్నారు. యువత కూడా మార్పు రావాలంటే ఏ అంటే ఏ ప్రభుత్వాన్ని ఉపాధి కల్పన ఏ ఎట్లా కల్పించాలంటారు?
ఇక
యువతలో మార్పు రావాలంటే
రావాలంటే వా వాళ్ళు చేసిన స్టడీని బట్టి వాళ్ళకి ఏదో ఒక ఉపాధి కల్పిస్తే వాళ్ళు కూడా దాని నుంచి పక్కకు పోయే అవకాశం ఉంటుంది.
సార్, ఈ ప్రజలు కూడా ఇప్పుడు ఏదో పనికి ఆహార పథకం ఉంది కదా, దాన్ని ఉపాధి హామీకి అనుసంధానం చే ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలంటున్నారు.
ఉపాధి హామీ పథకం వ్యవసాయానికి అనుసంధానం చేసి పక్కా పకడ్బందీగా దాన్ని ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్లు చేస్తే చాలా రైతుకు ఉపయోగంగా ఉంటుంది. రైతు కూలీ కూలీ వాళ్ళకు కూడా మంచిగానే ఉంటుందని నా ఉద్దేశం.
అంటే కూలీల కొరత కూడా తీరుతుంది అంటారు.
తీరుతుంది.
సార్, త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎలక్షన్ ఏదైనా కూడా మద్యం, డబ్బు, ప్రలోభాల పరంగా ముందుకు వచ్చేస్తుంటుంది. ప్రజలను మభ్యపెడుతుంటారు. పార్టీలలో మార్పు రావాలంటారా, ప్రజల్లో మార్పు రావాలంటారా ఈ తాయిలాల విషయంలో?
ముందు ప్రజల్లో మార్పు రావాలి. ప్రజల్లో మార్పు పార్టీ అయినా నేను ప్రలోభ పెడతా, మాకు అవసరం లేదండి అని వాళ్ళు తీసుకోకుండా ఉంటే ఆల్టర్నేటివ్ మంచి వ్యక్తి ఎవరు, ఈయన ఈయనకు ఓటేస్తే ఈయన మనకు సాయం చేయగలుగుతాడా, ఈయన కాడ డబ్బు తీసుకుంటే తర్వాత ఏ ఏ రకంగా ఉంటుంది, అతను ఆ డబ్బు పూడ్చుకునేందుకే మన మీద ఇంకా బర్డెన్ పడేస్తాడా అనే ఉద్దేశంతో వెనక ముందు ఆలోచించుకోవాలి. వ్యక్తి మంచోడా, ఎలాంటి వ్యక్తి, ఈయనకు వేస్తే అభివృద్ధి చేస్తాడా అనే కాన్సెప్ట్లో వాళ్ళు ఆలోచించుకొని వాళ్ళు ఓటు వేయాలి.
సార్, గతంలో మీరు స్వల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. మళ్ళీ పోటీ చేసే అవకాశం ఉందా సార్?
ఇది మళ్ళీ పోటీ చేస్తామండి.
చేస్తే ఎలాంటి ప్రణాళిక ఉంది, ఎలా ప్రజలకు అందుబాటులో ఉంటారు
ఇప్పుడు ప్రజలకు ఇప్పటికీ అందుబాటులోనే ఉన్నా, వాళ్ళకు సహాయ సహకారాలు చేస్తూనే ఉన్నా, వాళ్ళకి ఏదన్నా సమస్య వస్తే నా దగ్గరకు వస్తుర్రు, ఆ సమస్యలు కూడా తీరుస్తూనే ఉన్నాం. ఆ రకంగా కొద్దిగా ఇందిరమ్మ ఇండ్లు మాకు రావట్లేవు మాకు రావట్లేవు అంటారు. సరే, వచ్చేంత వరకు ఈ ప్రభుత్వంలో వచ్చేంత వరకు మీరు రా రానియండి. వచ్చే ప్రభుత్వంలో మన వంతు సాయం కూడా మన BRS పార్టీ తప్పనిసరిగా తర్వాత ఎన్నికల్లో రాష్ట్రంలో విజయం సాధిస్తుంది. అప్పుడు కూడా అందరికీ బీద మధ్యతరగతి వాళ్లకు అన్ని పథకాలు పార్టీ పరంగా చూడకుండా, పార్టీల పరంగా చూడకుండా వాళ్ళకు మేము సహాయం చేస్తాం.
సార్? ఫైనల్గా సార్, అంటే త్వరలో స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మీ గ్రామ లక్ష్మీపురం గ్రామ ప్రజల ఓటర్లకు ఏం చెప్తారు మీరు?
మంచి వ్యక్తికి మంచి వ్యక్తికి మీకు అండగా ఉండే వ్యక్తికి డబ్బులకు మద్యానికి ప్రలోభపడకుండా మీరు ఓటేసి గెలిపించుకోండి. మీకు నా నేనున్నంతకాలం నా సహాయ సహకారాలు నేను అందిస్తూనే ఉంటా. మీ అందరు బాగు బాగోగులు నేను చూస్తాను.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.